మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. ముఖ్యాంశాలకు వచ్చేసరికి కాంగ్రెస్ కే జై కొట్టిన పట్టణ ప్రజలు, మున్సిపల్స్ లో కాంగ్రెస్ విజయ డంకా. ముందుగా మనం అనుకున్నట్టుగానే మంథని, రామగుండం, పెద్దపల్లి, సుల్తానాబాద్, భూపాలపల్లి, మంచిర్యాల నియోజకవర్గాలకు సంబంధించి మున్సిపల్లో కాంగ్రెస్ విజయ డంకా. ఉత్తర తెలంగాణలో బీజేపీ బలపడుతుందని చేసిన అంచనాలు, సర్వేలు పూర్తిగా ఆవిరైపోయాయి. కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిన ప్రజానికం. దానికి సంబంధించి మంథనికి సంబంధించి మంత్రి శ్రీధర్ బాబు గారు.
ఫలితాలు ఈరోజు మా రెండేళ్ల ప్రజాపాలనకు మరొక మారు ప్రజలు ఆమోద ముద్ర వేయడం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా కాంగ్రెస్ ప్రభుత్వంపై ఉన్న తిరుగులేని విశ్వాసాన్ని మరొకసారి ప్రకటించడం ఇదే నిదర్శనమని మేము చెప్తా ఉన్నాం. కొంతమంది తన స్వార్థ రాజకీయాల గురించి తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ ను దెబ్బతీసే ప్రయత్నంలో అదే ఎజెండా పెట్టుకొని ఒక అన్ని శక్తులు కలుపుకొని ముందుకు పోయినప్పటికీ ఈ ప్రజా తీర్పు వారికి ఒక చెంపదెబ్బ. ఒకవైపు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టు, మరోవైపు అభివృద్ధి సంక్షేమాన్ని ప్రజల వద్దకు చేర్చాలనే మా ప్రభుత్వ సంకల్పానికి ఈ ఫలితాలు నిజంగానే నిదర్శనం. ఈ స్ఫూర్తితో తెలంగాణకు అన్ని రంగాల్లో ఇతర రాష్ట్రాలకు ధీటుగా అభివృద్ధి చేయడానికి చిత్తశుద్ధితో పనిచేయడం జరుగుతుంది. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు కానీ, మా 6 గ్యారంటీ పథకాలు
ఏదైతే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి బీఆర్ఎస్ బీజేపీలు కలిసి
మున్సిపల్ ఎన్నికల ఫలితాలు.
ఉమ్మడిగా కలిసి కాంగ్రెస్ పార్టీని దెబ్బతీయాలని చూసినప్పటికీ తెలంగాణ ప్రజానికం కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో తెలంగాణ ప్రజలు మున్సిపల్లో కాంగ్రెస్ పార్టీకి భారీ మెజార్టీ అందించారని, 6 గ్యారంటీలే కానీ, పేదలకు సన్న బియ్యమే కానీ, ఉచిత విద్యుత్తే కానీ, అదేవిధంగా 500కే గ్యాస్ సిలిండర్ కానీ, మహిళలకు ఉచిత ప్రయాణమే కానీ, కోటి మంది మహిళలను కోటీశ్వరులుగా చేయాలన్న దృఢ సంకల్పంతో ఏదైతే ప్రభుత్వం పనిచేస్తా ఉందో దానికి ప్రజలందరూ మద్దతు పలికారని, ఈ ఎన్నికలు రెఫరెండం అని, ఈ ఎన్నికల వల్ల కాంగ్రెస్ పార్టీ మరింత బలంగా తయారయ్యి ప్రజలకు మేలు చేసే అంశాలకు మరింత ముందు వరుసలో ఉంటుందని మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పడం జరిగింది. దీంతో పాటుగా నిన్న ఏదైతే మంథని మున్సిపల్ కు సంబంధించి 7వ వార్డు శ్రీమతి జంబోజు శ్రీమతి సమ్మయ్య గార్ల విజయానికి సంబంధించి నిన్న మనము ర్యాలీలో కూడా పాల్గొనడం జరిగింది. వారికి రిటర్నింగ్ అధికారి నుంచి విజయకేతనం అందుకున్న పత్రం, అదేవిధంగా మనము ఆ ర్యాలీలో పాల్గొన్న దృశ్యాలు, దానికి సంబంధించిన విజువల్స్ ను మనం ఇప్పుడు చూస్తా ఉన్నాం. ఇక రెండో అంశానికి వచ్చేసరికి ఓకే.
80% మున్సిపాలిటీలు హస్తగతం, కాంగ్రెస్ జోరు, బేజారు పడ్డ కారు. దానికి సంబంధించి కాంగ్రెస్ కే పట్టణం రాష్ట్ర వ్యాప్తంగా 83 మున్సిపాలిటీలు కైవసం, 7 కార్పొరేషన్లో 4 చోట్ల అధికం. 76% పురపాలక సంఘాల్లో విజయం, 68 నియోజకవర్గాల్లో హస్తం పార్టీకే మెజార్టీ, 13 సెగ్మెంట్లోనే బీఆర్ఎస్, బీజేపీ ఇతర పార్టీల ప్రభావం. రాష్ట్ర వ్యాప్తంగా 116 మున్సిపాలిటీల్లో ఎన్నికలు జరగగా 83 మున్సిపాలిటీలను కాంగ్రెస్ ప్రభుత్వం కైవసం చేసుకుంది. 16 చోట్ల బీఆర్ఎస్ ప్రభావం కనిపించింది. ఆదిలాబాద్, నారాయణపేట 2 చోట్ల బీజేపీ, బైంసా, ఎంఐఎం, వడ్డేపల్లిలో ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీలో ఆధిక్యం కనబరిచాయి. గ్రేటర్ హైదరాబాద్, వరంగల్, ఖమ్మంలో ఎన్నికలు జరగలేదు. రాష్ట్రంలో 81 అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలోని పట్టణాల్లో ఎన్నికలు జరగగా 68 నియోజకవర్గ ప్రజలు కాంగ్రెస్ పార్టీకే బ్రహ్మరథం పట్టడం జరిగింది. కార్పొరేషన్ కు సంబంధించి 4 కార్పొరేషన్లు కాంగ్రెస్ పార్టీ హవా ఉంది. దానికి సంబంధించి 116 మున్సిపాలిటీలకు ఎన్నికలు జరిగితే దాదాపు 76% స్థానాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. దానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీని మరోసారి ఆదరించిన తెలంగాణ ప్రజలు. ఇకపోతే రేవంత్ ను అభినందిస్తున్న ప్రియాంక గాంధీ, ప్రజల నమ్మకాన్ని నిలబెడదాం, అఖండ విజయాన్ని కట్టబెట్టిన రాష్ట్ర ప్రజలకు ధన్యవాదాలు, ఈ ప్రతి కార్యకర్తకు విజయం అంకితం సీఎం రేవంత్ రెడ్డి. సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో విజయడంకా తెలంగాణలో మోగించడంతో ప్రియాంక గాంధీ అభినందించినట్టుగా తెలుస్తా ఉంది. ఇక రెండో అంశం, హైదరాబాద్ జిల్లాగా గ్రేటర్, ప్రస్తుతం జిహెచ్ఎంసీలోని 150 డివిజన్లతో ఏర్పాటు. శంషాబాద్, రాజేంద్ర నగర్ జోన్లు దీని పరిధిలోకే. పరిపాలనా సౌలభ్యం కొరకు కీలక మార్పులు, సమన్వయ లోపానికి చెక్ పెట్టేలా సర్కార్ కసరత్తు, అన్ని ప్రభుత్వ శాఖల సెటప్ ఒకేలా ఉండేలా చర్యలు. మంచి ఆలోచన. కవితకు ఏఐఎఫ్బి షాక్, మాకు జాగృతికి ఎలాంటి సంబంధం లేదు, మేము ప్రచారంలో ఆ కండువా ధరించలేదు, ఏఐఎఫ్బి నేత వడ్డేపల్లి శ్రీనివాస్ సంచలనాలు. వాస్తవంగా జనరల్గా అది కావాల్సిందే కదా. ఇంకా రెండో అంశం, కాంగ్రెస్ కు జై కొట్టిన పట్నం, 4 కార్పొరేషన్ల పైన కాంగ్రెస్ జెండా రెపరెపలు, 85 మున్సిపాలిటీలు హస్తగతం, మరో 10కి పైగా స్థానాలు చేజిక్కించుకునే ఛాన్స్. ఒక్కడే కరీంనగర్ లో పాపం బండి లాగిండట, కమలం ఖాతాలో కరీంనగర్ పడ్డాట, బండి లాక్కొని లాక్కొని వచ్చి ఒకటి చేసిండట. ఓకే, బీఆర్ఎస్ డీలా 116 మున్సిపాలిటీల్లో గెలిచింది 15 మాత్రమే, 7 కార్పొరేషన్లో కనీసం పోటీ ఇవ్వని కేటీఆర్ టీం, 4 మున్సిపాలిటీల్లో ఖాతా కూడా తెరవని టీం. బైంసా, ధర్మపురి, కోస్గి, మక్తల్లో 0, 13 మున్సిపాలిటీల్లో గెలిచింది ఒక్కో వార్డే. మంత్రిలో కూడా ఒకటే వార్డు గెలిచారు, 13కు మంత్రిలో ఒకటే వార్డు. పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు ఆయన పుట్ట. మంత్రిలో గెలిచింది ఒకటే.
ఓకే, కాంగ్రెస్ ఓట్లు సీట్లు పై పైకి అసెంబ్లీ మొదలు పంచాయతీలు మున్సిపాలిటీల దాకా విజయయాత్ర. 52% వార్డులు అధికార పార్టీ ఖాతాలోకి. 2018లో 28.43%గా ఉన్న ఓట్ షేర్ 2024 ఎన్నికల్లో 40.10%కి విజయాలే ప్రభుత్వానికి రిఫరెండం అంటున్న కాంగ్రెస్ పార్టీ. ఓకే, కవిత ఖాతాలో మున్సిపాలిటీ, కవిత ఖాతాలో కూడా మున్సిపాలిటీ పడ్డాయట. గద్వాల జిల్లా వడ్డేపల్లి పార్టీ మద్దతుదారుల గెలుపు. 10కి 8 స్థానాల్లో విజయం సాధించిన ఫార్వర్డ్ బ్లాక్. కాంగ్రెస్ బీఆర్ఎస్ కు చెరో స్థానం. చైర్మన్ పదవి కోసం అన్నదమ్ముల మధ్య వార్. ఓకే, కనీసం కేటీఆర్ కవిత అంతా కూడా ప్రచారం ప్రభావం చూపిస్తలేడు అన్నట్టు. మా నేను చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.